హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు కాన్సిమ్ వెహికల్స్ ఫ్రెండ్స్ రోజు అమ్మకానికి టాటా మ్యాజిక్ ప్యాసింజర్ వెహికల్ అయితే తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్ ఈ వెహికల్ యొక్క ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంది ముందు మన ఛాన్ తరపున ఒక చిన్న రిక్వెస్ట్ మీ దగ్గర ఉన్న సెకండ్ హ్యాండ్స్ వెహికల్స్ మన ఛాన్ ద్వారా సేల్ చేయాలి అని అనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అలాగే మీ వెహికల్ యొక్క ఫుల్ ఫోటోస్ సెండ్ చేయగలరు ఫ్రెండ్స్ ఈ వీడియోలో ఎంత వచ్చి ఓన్లీ టూ మినిట్స్ మాత్రం ఉంటుంది ఎక్కడ స్కిప్ చేయకండి స్కిప్ చేసినట్లయితే వెహికల్ గురించి చెప్పే ఇన్ఫర్మేషన్ మీరు మిస్ అవుతారు ఓకే ఫ్రెండ్స్ వీడియోలోకి వెళ్ళిపోతాం లెట్స్ గో ఫ్రెండ్స్ ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదహారు మోడల్ ఇది లైఫ్ ట్యాక్స్ వెహికల్ ఫ్రెండ్స్ ఈ వెహికల్ ఎటువంటి పోలీస్ చాలా గానీ ఎటువంటి ఫైనాన్స్ గానీ ఏమీ లేదు వెహికల్ అంతా కూడా క్లియర్ గా అయితే ఉందని ఓనర్ చెప్తున్నారు ఫ్రెండ్స్ ఈ వెహికల్ యొక్క పేపర్ చూసుకున్నట్లయితే బ్రేక్ వచ్చేసి ఇంకా పదిహేను నెలల దాకా ఉంది అలాగే ఇన్సూరెన్స్ వచ్చేసి ఇంకా పదకొండు నెలల దాకా అయితే ఉంది ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి మూడు లక్షల డెబ్బై అయితే చెప్తున్నారు ఇదేం ఫిక్స్డ్ అమౌంట్ కాదు మీరు వెహికల్ దగ్గరికి వెళ్ళి వెహికల్ చూసుకుని మాట్లాడితే తగ్గే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్ ఈ వెహికల్ యొక్క లొకేషన్ చూసుకున్నట్లయితే గుంటూరులో అయితే అందుబాటులో ఉంది ఫ్రెండ్స్ ఈ వెహికల్ యొక్క మరిన్ని వివరాల కోసం టైటిల్ లో ఓనర్ నెంబర్ ఇవ్వడం జరిగింది కాల్ చేసి వండర్ గారితో మాట్లాడగలరు టైం పాస్ కాల్ చేయకండి ఫ్రెండ్స్ టైం పాస్ కాల్ చేసి వండర్ గారిని ఇబ్బంది పెట్టద్దు దయచేసి అలాగే ఈ వెహికల్ కనుక సేల్ అయిపోయినట్లయితే టైటిల్ నుంచి వండర్ గారి నెంబర్ తీసివేయడం జరుగుతుంది సోల్డ్ అవుట్ అని పెట్టడం జరుగుతుంది గమనించగలరు మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని ఎలాంటి సెకండ్ హ్యాండ్స్ వెహికల్స్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాని ప్రెస్ చేయండి జై హింద్